అట్లు అతడు కొద్దిగా ఎత్తైన చోటికి చేరు వరకు పరిగెత్తెను. ఆ చోటున ఒక సిలువ నిలిచియుండెను. దానికి కొంచెము దిగువగా ఒక సమాధి ఉండెను. నా స్వప్నమందు నేను చూచుచుండగా క్రైస్తవుడు ఆ సిలువ యొద్దకు రాగానే అతని భారం అతని భుజముల మీద నుండి వదిలి అతని వీపున మీద నుండి పడి దొర్లుచు ఆ సమాధి బిలమునకు చేరు వరకు దొర్లుచు దానిలో పడిపోయెను. ఆ తరువాత అది నాకెన్నడూనూ కనపడలేదు. అప్పుడు క్రైస్తవుడు సంతోషము ఉల్లాసము కలిగి, ఆయన తన దుఃఖము వలన నాకు విశ్రాంతిని, తన మరణం వలన నాకు జీవమును దయచేసెనని ఉల్లాస హృదయముతో పలికెను. అప్పుడు అతడు దాన్ని చూచి ఆశ్చర్యపడుచు కొంతసేపు నిలిచెను. సిలువను చూచినంత మాత్రాన అది తనను తన భారము నుండి విడిపించి తనకు నెమ్మది కలుగజేసినని మిక్కిలి ఆశ్చర్యపడుచుండెను. కావున అతడు తన తలలో ఉన్న ఊటలు తన బుగ్గల వెంబడి నీళ్లను ప్రసరింపచేయ వరకు అట్లు చూచుచుండెను. అతడు చూచిచూ కన్నీళ్లు విడిచిచూ నిలిచి ఉండగా, ఇదిగో వెలుగుచున్న ముగ్గురు అతని యొద్దకు వచ్చి నీకు సమాధానం ఉండునుగాకని అతన్ని దీవించిరి. అప్పుడు వారిలో మొదటివాడు, నీ పాపములు క్షమింపబడినవని అతనితో చెప్పెను. రెండవ వాడు అతని చినిగిన బట్టలు తీసి అతనికి వేరే బట్టలు తొడిగించెను. మూడవ వాడు అతని నొసటను ముద్ర వేసి ముద్రగల ఒక చుట్టను అతనికిచ్చి, నీవు త్రోవను పరిగెత్తుచుండగా దీన్ని చదువవలననియు పరమరాజ్యపు గుమ్మమునొద్ద దానిని అప్పగింపవలననియు అతనితో చెప్పెను. అంతటా వారు తమ తమ త్రోవను వెళ్ళిరి. తరువాత క్రైస్తవుడు బహు సంతోషము చేస్తా గంతులు వేసి పాట పాడెను. దీవెనకు తగునువో సిలువ, తగదునిక దీవెనకు నోహు సమాధి. ఏ విభుడు నా పాపి జీవి కొరకిచ్చోట చావబడినతడు కడు దీవెనకు పాత్రుడు. దురిత భారము మోసి నేను ఈ మట్టు ఖరీదిగా జనుదించెనాను. మరియు నేనిట వచ్చు వరకు నా దుఃఖములు హరింపనొక యత్న మగుపించలేదాయె. ఇది చూడ ఎటువంటి స్థలము, నాకు నెమ్మది ఇచ్చే దీని శోభనము. తుదిలేని ఆనంద పదవి నా కొదవుటకు మొదలిదే నా దివ్య పద మహహ కనుగొంటి. ఇదిగో నా వీపుపైనున్న పెనుమోపు వదిలి పడి దొర్లిపోవలెన. మెదపి తద్భారమున కదిమి కట్టిన త్రాళ్ళు చిరువలలు చిరువలు నగు నగుచు చెచ్చెరను తెగిపోవలెన. అట్లు పాడుచు అతడు తన మార్గమున తరలి వెళ్ళెను. తరువాత నా స్వప్నమందు నేను చూచిచుండగా క్రైస్తవుడు అట్లు ప్రయాణం చేయుచు పల్లములోనికి చేరు పర్యంతరము నడిచెను. అక్కడ అతడు తన కాళ్లను సంకెళ్ళు కలిగి గాఢ నిద్రలో పడిన ముగ్గురు మనుషులను చూచెను. వారిలో ఒకని పేరు మతిహీనుడు, రెండవ వాని పేరు సోమరి, మూడవ వాని పేరు మొండి తెగువ.
కాబట్టి క్రైస్తవుడు ఆ స్థితిలో పడుకుని ఉన్న వారిని చూచి వారిని లేవనొచ్చునేమో లేవ లేపవచ్చునేమో అనుకుని వారి యొద్దకు వెళ్ళి, ఓహో, మీరు ఓడకొయ్య మీద నిద్రించి వారి వలనే ఉన్నారు. ఎట్లనగా అగాధమైన మృత్యు సముద్రము మీ క్రింద ఉన్నది గనుక మీరు మేలుకొనుడి. అప్పుడు మీ సంకెళ్లను విప్పివేయుటకు మీకు సహాయం చేసేదనని బిగ్గరగా పలికెను. మరియు అతడు వేట కొరకు బిబ్బ బొబ్బరించు సింహము వలె తిరుగులాడు తిరుగుచుండువాడు ఇలాగు వచ్చిన యెడల మీరు నిశ్చయముగా అతని పళ్ళ పాలగుదురని వారితో చెప్పెను. అంతటి వారు అతని చూచి ఇలాగు ఉత్తరమిచ్చిరి, మతిహీనుడు, నాకు ఉపద్రవం ఏదియూ కనబడలేదనెను. సోమరి, ఇంకా కొంత నిద్ర కావలెననెను. మొండి తెగువ, ఏ కొండ మట్టు మీద ఆ కొండ ఉండవలెననెను. వారట్లు పలికి నిద్రించి నిద్రించ తిరిగి పండుకొనిరి. అప్పుడు క్రైస్తవుడు తన త్రోవను వెళ్ళెను. అయినప్పటికీ అట్టి ఉపద్రవంలోనున్న మనుషులు తమను లేపి ఆలోచన చెప్పి తమ సంకెళ్ల నుండి తప్పించుకొను కొన సహాయం తమకు ఉచితముగా చేయుటకు సిద్ధపడిన వాని దయను అట్లు తృణీకరించుటను అతడు తలంచుకొని చాలా విచారపడెను. అందువలన అతడు దుఃఖపడుచున్నప్పుడు ఇద్దరు మనుషులు ఇరుకు త్రోవకు ఎడమ ప్రక్క నుండి గోడ మీదుగా దాటవచ్చుట చూచెను. వారు అతని యొద్దకు త్వరగా చేరవచ్చిరి. వారిలో ఒకని పేరు ధర్మ వ్యాపారి, రెండవ వాని పేరు వేషధారి. కాబట్టి వారిద్దరూ అతని యొద్దకు చేరినప్పుడు అతడు వారితో సంభాషించ మొదలుపెట్టెను. క్రైస్తవుడు, అయ్యలారా, మీరు ఎక్కడి నుండి వచ్చితిరి? ఎక్కడికి వెళ్ళుచున్నారు? అందుకు ధర్మ వ్యాపారి వేషధారి, మేము డంబకీర్తి అను దేశములో పుట్టి స్తుతి కొరకు సియోను కొండకు వెళ్ళుచున్నామనిరి. క్రైస్తవుడు, ఈ మార్గమునకు మొదటనున్న గుమ్మములో నుండి మీరేలా రాలేదు? ద్వారమున ప్రవేశించక వేరొక మార్గమున ఎక్కువాడు దొంగయు దోచుకొనువాడునై యున్నాడని వ్రాయబడిన మాట మీకు తెలియదా? ధర్మ వ్యాపారి వేషధారి, ప్రవేశించుటకు ఆ గుమ్మమునకు వెళ్ళెడి మార్గము చాలా దూరమని మా దేశస్థులకు తోచెను. గనుక మేము వచ్చిన ఈ సమీప మార్గమున వచ్చి గోడ మీదుగా దాటుట వారికి అభ్యాసమనిరి. క్రైస్తవుడు, అయితే మనం వెళ్ళుచున్న పట్టణపు ప్రభువు వెల్లడిపరిచిన ఆజ్ఞను ఇలాగున మీరిన ఎడల అది ఆయనకు విరోధమైన తిరుగుబాటు అని ఎంచబడును కదా. ధర్మ వ్యాపారి వేషధారి, దాని గూర్చి నీవు విచారపడ నిమిత్తము లేదు. మేము చేయు దానికి మర్యాదయే ప్రమాణము. దానికి దృష్టాంతము కావలసి ఉంటే వెయ్యి సంవత్సరముల పైగా ఆ మర్యాద కలదని విశదపరిచెడి సాక్ష్యమును కనపరచగలము. క్రైస్తవుడు, సరికాని మీ అభ్యాసము న్యాయవిమర్శలో నిలిచిన ధర్మవేష, వెయ్యి సంవత్సరముల కింద నుండి కిందట నుండి మేము ఇలాగు ప్రవేశించుట కలదు కనుక ఈ మర్యాద న్యాయమైనదని పక్షపాతము లేని న్యాయాధిపతులు ఒప్పుకొందరు. దానికి సందేహము లేదు. మరియు ఎలాగన ప్రవేశించినను ఒకటే, మార్గమందు ప్రవేశించుట కావలెను. నీవు ద్రా ద్వారముల నుండి వచ్చినావు కదా, మార్గమందే ఉన్నావు. గోడ మీదుగా దాటిన మేమును మార్గమందే ఉన్నాము. మాకంటే నీకేమి లాభం కలిగినది? క్రైస్తవుడు, లాభమా? నేను నా యజమానుని నిర్ణయం చొప్పున ప్రయాణం చేయుచున్నాను. మీ అంతట మీకు పుట్టిన మూర్ఖబుద్ధి చొప్పున మీరు నడుచుచున్నారు. ఈ మార్గ ప్రభు చేత మీరు ఇంతకు మునిపే దొంగలని ఎంచబడి ఉన్నారు గనక త్రోవ చివర మీరు యథార్థులు కారని తీర్పు పొందుదురేమో. ఆయన సెలవు లేకుండా మీ అంతటా మీరే చేరినందున ఆయన కృప లేకుండా మీ అంతటా మీరు బయలుదేరిపోవుదురు. అందుకు వారు విస్తరించి ప్రత్యుత్తరమియక నీ గతి నీవు చూచుకొనుమనిరి. తర్వాత నా చూపుకు వారు ఒకరితో ఒకడు విస్తరించి సంభాషించక ఎవరి మట్టుకు వారు త్రోవను నడిచిరి. వారిద్దరూ క్రైస్తవుని చూచి విధించబడిన ఆజ్ఞలను గూర్చి ఆచారములను గూర్చియునైతే నీవే కాదు మేమును నీవలే యథార్థ మనసుతో వాటిని గైకుందము, దానికి సందేహము లేదు. కాబట్టి నీ వీపు మీదనున్న ఆ పై వస్త్రము గాక నీకును మాకును ఏ భేదమైనను మాకు కనపడలేదు. ఆ పైబట్ట నీ దిశమల సిగ్గు కనపడకుండునట్లు నీ పొరుగువారిలో ఒకడు నీకు ఇచ్చిన సంగతి మాకు తెలియనని పలికిరి. క్రైస్తవుడు, మీరు ద్వారము నుండి రాలేదు గనుక మీరు ఆజ్ఞ వల్లనైనను మతాచారముల వల్లనైనను రక్షణ పొందలేరు. నా వీపు మీదనున్న ఈ పై వస్త్రమును చూచితివే, అది నేను వెళ్ళుచున్న దేశపు ప్రభువు నాకు ఇచ్చెను. మీరు చెప్పినది వాస్తవము. ఆయన నా దిశమలను కప్పుటకు నాకిచ్చెను. ఆయన నా మీద ఉంచిన దయకు అది గురుతనుకొనుచున్నాను. అంతకు మునుపు నాకు చినిగిన గుడ్డలు మాత్రమే ఉండెను. అంతేకాదు, నేను ప్రయాణం చేయుచుండగా దీనివలన నేను ఓదార్పు తెచ్చుకొని చుందును. ఇట్లనగా ఆయన స్వకీయ వస్త్రము నా వీపు మీదనున్నది నా వీపు మీదనున్నది గనుక నేను ఆ పరమపుర ద్వారమునద్దకు యొద్దకు చేరినప్పుడు ప్రభువు నిస్సందేహముగా నన్ను పోల్చి అంగీకరించెను. ఆయన చినిగిన నా గుడ్డలను తీసివేసిన దినమున ఆయన ఉచితముగా ఈ ప్రశస్త వస్త్రము నాకు దయచేసెను కదా అని తలంచుచున్నాను. అదియుగాక నా నొసటనున్న ఈ ముద్ర మీకు కనపడట్లేదు కాబోలును. నా భారము నా భుజముల మీద నుండి పడిపోయిన దినమున నా ప్రభు యొక్క ప్రీతికర పరిచయములలో ఒకడు పరిచయులలో ఒకడు నా నొసట దాని వేసెను. మరి ఒక సంగతి మీతో చెప్పెదను. నేను ఈ మార్గమున నడుచుచుండగా నేను చదివి ఓదార్పు పొందినట్లు ముద్రగల ఒక పుస్తకపు చుట్ట నాకు ఇవ్వబడెను.
మరియు దాని తరువాత నాకును నిస్సందేహముగా ప్రవేశము కలుగుననుటకు అన్నవాలుగా పరమేశ్వర నగర ద్వారమున దానిని అప్పగించవలనని నాకు సెలవిచ్చెను. అవన్నీ మీకు కలగలేదనుకొనుచున్నాను. మీరు ద్వారములో నుండి రాలేదు గనుక అవి మీకు దొరకలేదు. ఆ సంగతులను గూర్చి వారు ప్రత్యుత్తరమేమీ చెప్పక ఒకనినొకడు చూచుకుని నవ్వుకొనిరి. తర్వాత నా చూపునకు వారందరూ నడుచుచుండగా క్రైస్తవుడు ముందర నడుచుచు తనలో తానే కాని మరి ఎవనితోనూ సంభాషించక ఒకప్పుడు నిట్టూర్పులతోనూ ఒకప్పుడు నెమ్మదిగాను చెప్పుకొనుచుండెను. ప్రకాశమైన వారిలో ఒకడు అతనికిచ్చిన పుస్తకపు చుట్టను అతడు తరచుగా చదువుచు దాని వలన నెమ్మది పొందెను. అప్పుడు నేను చూచుచుండగా వారందరూ ఇబ్బంది అను కొండ దరికి వచ్చే వరకు ప్రయాణం చేసిరి. ఆ కొండ దిగువన ఒక నీటి బుగ్గ ఉండెను. మరియు ద్వారము నుండి తిన్నగా వచ్చు త్రోవగాక వేరే రెండు త్రోవలు అక్కడ ఉండెను. వాటిలో ఒకటి ఎడమ తట్టున, రెండవది కుడి తట్టున కొండ దిగువగా చుట్టుకొని ఉండెను. అయితే ఇరుకు త్రోవ తిన్నగా కొండ మీద నుండి కొండ మీద బడి వెళ్ళెను. ఆ కొండ నెక్కుట ఇబ్బందిగా నుండెను గనుక క్రైస్తవుడు ఆ బుగ్గ యొద్దకు వెళ్ళి విశ్రమించి నీళ్లు త్రాగి ఆ కొండ నెక్కుచు, తప్పు త్రోవలో పోవద్దు, అది సులం సులభంబైనను త్రప్పు త్రోవలో పోవద్దు, చెప్పరాని బాధ దాని చివర గనుక యుక్తమైన మెప్పుదారిని శ్రమలెన్నున్న మేలు దీనిలోనే నడుచుటకు. ఈ కొండ పొడవైతేనేమి దీని నెక్కుటకు నా కోరిక వెనుక తీయదు. ప్రాకుటమై గానవచ్చు బలుడైన ప్రయాసములను నాకు అభ్యంతరముగా చేయవు. పోకమాను నీ తెరువున నేను జీవ జీవనముకిదియే మార్గమై ఉన్నట్లుగా నాదు భావములోన దోచెను. సావధానముగాలే ఇప్పుడు సద్ధైర్యము గైకొందాము. ఏ విసుగు ఏ భయము వలన దీ త్రోవ భోవ జీవము జీవించును అని పాడెను అని పాట పాడెను. ఇద్దరు కొండ దరికి వచ్చిరి. అయితే వారు కొండ గొప్పదిగాను ఎత్తుగాను ఉండుట చూచి వెళ్ళుటకు వేరే రెండు త్రోవలు ఉన్నవని కనుగొని ఆవల వైపున ఆ రెండు త్రోవలు క్రైస్తవుడు కొండెక్కి వెళ్ళిన త్రోవను తిరిగి కలుసుకో కొనవచ్చుననుకుని ఆ త్రోవలో నడవాలని ఉద్దేశించిరి. ఆ రెండు త్రోవల్లో ఒకదాని పేరు అపాయము, రెండవ దాని పేరు నాశనము. అప్పుడు ఒకడు అపాయం పేరు గల త్రోవను వెళ్ళెను. అది గొప్ప అడవిలోకి అతన్ని తీసుకుని వెళ్ళెను. వేరొకడు నాశనమునకు పోవు త్రోవను వెళ్ళెను. అది చీకటి కొండలు గల విశాలమైన మైదానమునకు అతన్ని తీసుకుని వెళ్ళెను. అతడు అక్కడ కాలు జారిపడి మరి ఎన్నటికీ లేవలేదు. అప్పుడు క్రైస్తవుడు ఆ కొండ కొండెక్కుట నేను చూడవలనని అతని కనిపెట్టి తిని. అతడు అంతకంతకు పరిగెత్తటం మాని నడవనారంభించి తర్వాత కొండ నిటారుగా నుండుట వలన అతడు నడుచుట మాని కాలు చేతులతో ప్రాకుచుండుట చూచి చూచి తిని. అయితే ఆ కొండ శిఖరమునకు మధ్య దారిలో రమ్యమైన పర్ణశాల ఒకటి ఉండెను. అది అలసిన ప్రయాణస్తులు విశ్రమించుటకు ఆ కొండ యజమానుడు కట్టెను. కాబట్టి క్రైస్తవుడు అక్కడికి చేరి విశ్రమించ కూర్చుండెను.
అప్పుడు అతడు తన రొమ్ముననున్న పుస్తకపు చుట్ట తీసి కొంచెం చదివెను. అది అతనికి ఓదార్పు కలగజేసెను. మరియు అతడు సిలువ యొద్ద నిలిచినప్పుడు అతనికి ఇయ్యబడిన పై వస్త్రమును తిరిగి నిదానించి పరిశీలించి మొదలుపెట్టెను. అట్లు అతడు కొంతసేపు తను తాను సంతోషపరచుకొనిచుండగా అతడు కునికి మరికొంతసేపటికి నిద్రపోయెను. గనుక అక్కడ అతనికి ఆలస్యమైనది. ఆ నిద్రలో అతని పుస్తకపు చుట్ట అతని చేతి నుండి జారిపోయెను. అయితే అతడు నిద్రించుచుండగా ఒకడు అతని యొద్దకు వచ్చి, ఓయి సోమరి, చీమ యొద్దకు వెళ్ళి దాని మార్గమును విచారించి బుద్ధి తెచ్చుకొనమని చెప్పి అతని లేపెను. ఆ మాట విని క్రైస్తవుడు ఉలికిపడి త్వరగా లేచి ఆలస్యం చేయక కొండ శిఖరమునకు చేరే వరకు తన త్రోవను త్వరగా వెళ్ళెను. అతడు కొండ శిఖరమునకు చేరినంతలో ఇద్దరు అతని ఎదుర్కొని త్వరగా పరిగెత్తుకు వచ్చిరి. వారిలో ఒకని పేరు పిరికి, రెండవ వాని పేరు సందేహి. అప్పుడు క్రైస్తవుడు వారిని చూచి, ఏమి అయ్యలారా, మీరు దారికి వ్యతిరేక దశలో పారిపోవచ్చున్నారనెను. అందుకు పిరికి, మేము సీయోను పట్టణమునకు వెళ్ళుచు ఇబ్బంది గల చోటికి వచ్చితిమి. అయితే మేము నడిచి వెళ్ళిన కొలది మరి అపాయము కనబడెను గనుక మేము తిరిగి వెళ్ళిపోవచ్చున్నామని పలికెను. అది వాస్తవమని సందేహి కూడా చెప్పి, ఇదిగో మన ఎదుటనే రెండు సింహములు త్రోవలో పండుకొని ఉన్నవి. అవి మేలుకొని ఉన్నవో నిద్రించుచున్నవో మాకు తెలియదు. అయితేనేమి మేము వాటికి వాటి అందుబాటులోకి చేరితే అవి మమ్మలను తునకలుగా చీల్చివేయును, దానిలో ఎటువంటి సందేహము లేదని పలికెను. క్రైస్తవుడు, మీరు నన్ను భయపెట్టుచున్నారు. అయితే నేను సురక్షితముగా ఉండుటకు ఎటు పారిపోగలను? నా స్వదేశమునకు తిరిగి వెళితే అది అగ్నిగంధకములకు నిధిగా ఉన్నది కదా. దానిలో నేను ఉండిన ఎడల నిశ్చయముగా నశించిపోదును. నేను పరమే పరమేశ్వర నగరమునకు చేరిన ఎడల అక్కడ సురక్షితముగా నుందును, దానికి సందేహము లేదు. గనుక తెగించి వెళ్ళవలెను. వెనకకు తిరుగుట మరణమే కదా. ముందుటి ముందుకి ముందుటికి వెళ్ళటం వలన మరణ భయం పుట్టినప్పటికీ దాని ఆవల అవతల నిత్యజీవము కలుగును. కాబట్టి నేను ముందుటికి వెళ్ళుదుననెను. తరువాత సందేహి పిరికి కొండ దిగువగా పరిగెత్తిరి. క్రైస్తవుడు తన త్రోవను వెళ్ళెను. అప్పుడు క్రైస్తవుడు ఆ మనుషులు తనకు వినిపించిన వర్తమానం తలంచుకొని తన పుస్తకపు చుట్టలో కొంచెము చదివి దాని వలన ఓదార్పు పొందవలనని దాని కొరకు తన రొమ్మున తడవెను. అతడు తడివినప్పుడు అది దొరకలేదు. కనుక క్రైస్తవుడు మిక్కిలి దుఃఖము గలవాడై ఏమి చేయవలనో తోచక కలవరపడెను. ఎందుకనగా అది వరకు ఏది అతనికి నెమ్మది కలగజేసెనో, పరమపట్టణములో ఏది అతనికి ప్రవేశము కలగజేయునో ఆ గురుతు పత్రిక లేకపోయెను. కాబట్టి అతడు ఏమి చేయవలనో తోచక మిక్కిలి తొందరపడి ఉండెను. తుదకు అతడు కొండ ప్రక్కనున్న పర్ణశాలలో తాను నిద్రించిన సంగతి జ్ఞాపకం చేసుకుని అక్కడనే మోకరించి తన వివేక దోషమును గూర్చి దేవుని ప క్షమాపణ వేడుకుని అతని తన పుస్తకపు చుట్టను వెతుక తిరిగి వెళ్ళెను.
అతడు తిరిగి వెళ్ళుచుండగా త్రోవలో క్రైస్తవుని మనోవిచారం ఇంతెంత అని ఎవరు చెప్పగలరు? ఒకప్పుడు అతడు నిట్టూర్పులు విడుచుచు మరి ఒకప్పుడు ఏడ్చుచు కొంత మట్టుకు తన అలసటను తీర్చుకొనుటకు కట్టబడిన ఆ చోటున తాను బుద్ధిహీనతచే నిద్రించినందున తనను తాను తరచుగా గద్దించుకొనుచుండెను. అట్లా అతడు తిరిగి వెళ్ళి తన ప్రయాణంలో అనేకసార్లు తనకు నెమ్మది కలిగజేసిన తన పుస్తకపు చుట్ట దొరుకునేమో అని తన మార్గమును ఈ ప్రక్కను ఆ ప్రక్కను జాగ్రత్తగా చూచుకొనుచుండెను. అతడు కూర్చుండి నిద్రించిన పర్ణశాల తిరిగి కనపడ వరకు అట్లు నడిచి చూచుకొనెను. అతని దుఃఖం మరింత అధికమాయెను. అది అతని నిద్రాదోషమను క్రొత్త సంగతి వలె తిరిగి మనస్సుకు తెచ్చెను. కాబట్టి అతడు నడుచుచూ తన పాప నిద్రను గూర్చి విచారపడి ఏడ్చుచూ, అయ్యో నేను దౌర్భాగ్యుడను, పట్టపగలే నేను ఎందుకు నిద్రించి తిని? ప్రయాణం ఇంకా కడతేరక ముందు నిద్రించనేలా? అయ్యో, యాత్రికుల సేద తీర్చి వారికి ప్రోత్సాహము చేయుటకై ఈ కొండ యజమానుడు సదుపాయముగా నిర్మించిన విశ్రాంతిని శరీర సుఖము కొరకు వినియోగపరచవచ్చునా? అబ్బబ్బా, నేను ఎన్నో అడుగుల త్రోవ వృధాగా నడిచి ఉన్నాను. ఇట్లే ఇశ్రాయేలును ప్రజలకు సంభవించిన గదా. వారు తమ పాపముల వలన ఎర్ర సముద్ర మార్గమున తిరిగి పంపబడిరి. అటువలన నేను కూడా ఆ పాప నిద్ర వలనే కదా సంతోషముతో నడవవలసిన మార్గమున దుఃఖముతో నేను నడవవలసి వచ్చును. ఈ పాటికి నా మార్గమున ఎంతో దూరము వెళ్ళవచ్చును. ఇన్ని అడుగుల త్రోవను ఒక్కమారే నడుచుట చాలును గదా. నేను ముమ్మారు ఇట్లు నడవలసి వచ్చెను. అంతేకాదు, ప్రొద్దు చాలా గ్రుంకెను. అయ్యయ్యో, నేను ఎలా నిద్రించి తినని తనలో తాను చింతించుచుండెను. అంతలో అతడు తిరిగి పర్ణశాల చేరి అక్కడ కూర్చుండి కొంతసేపు ఏడ్చిన తర్వాత దేవుని అనుగ్రహం వలన అతడు దుఃఖితుడై వంగి క్రిందగా చూచినప్పుడు ఇదిగో అతని పుస్తకపు చుట్ట అతనికి కనపడెను. వెంటనే అతడు వణుకుచూ దాన్ని త్వరగా పట్టుకొని తన రొమ్మున ఉంచుకొనెను. ఆ మనుషునికి పుస్తకపు చుట్ట తిరిగి దొరికినప్పుడు అతని ఆనందము ఎంతో అది ఎవరు చెప్పగలరు? ఎందుకనగా ఆ పుస్తకపు చుట్ట అతని జీవరక్షణకును అతడు చేరగోరిన రేవున తాను చేర్చబడుటకును రూఢి అయిన గుర్తు. కాబట్టి అతడు తన రొమ్మున దాచి ఉంచుకొని అది పడియున్న చోటికి తన కన్నులను త్రిప్పిన దేవునికి వందనములు చెప్పి సంతోషించుచు కన్నీళ్లు విడిచుచు మళ్ళీ బయలుదేరి వెళ్ళెను. అప్పుడు అతడు ఎంత చురుకుగా కొండను కొండ త్రోవను నడిచెనో నేను చెప్పజాలను. అయినను ఆ శిఖరమునకు చేరకముందు సూర్యుడు అస్తమించెను. అందువలన తాను నిద్రించి కనుపరిచిన వెర్రితనమును అతడు తిరిగి జ్ఞాపకం చేసుకుని తనలో తాను ఇలాగ విచారపడ మొదలుపెట్టెను. ఓ పాప నిద్ర, నీ నిమిత్తమే నేను కటిక చీకటి ప్రయాణము చేయవలసి వచ్చెను. సూర్యకాంతి లేకనే నేను నడవవలసి వచ్చెను. చీకటి నా కాలిత్రోవను కమ్మియుండెను. భీకర జంతువుల శబ్దములను వినవలసి వచ్చెను. ఇదంతా నా పాప నిద్ర వలన సంభవించెను గదా. మరియు సందేహి పిరికాని వారు తమ సింహములను చూచి ఎట్లు భయపడిరో.
వాటిని గూర్చి తనతో చెప్పిన వర్తమానము జ్ఞాపకము చేసుకొనెను. ఆ జంతువుల ఆహారము కొరకు రాత్రి తిరుగుచుండును కదా, అవి చీకటిలో నాకు ఎదురుపడిన ఎడల వాటిని నేను ఎలాగూ తప్పించుకొనగలను? నేను వాటి వలన తునకలుగా చీల్చబడకుండా ఎట్లు రక్షణ పొందగలనని చింతించుచు తన అక్రమమును గూర్చి అట్లు దుఃఖించుచు తన కన్నులెత్తి చూచినప్పుడు అదిగో తన ముందర మహాదివ్యమైన ఒక నగరం అతనికి కనపడెను. దాని పేరు సౌందర్యము. అది రాజమార్గము యొక్క ప్రక్కనుండెను. కాబట్టి క్రైస్తవుడు త్వరపడి సాధ్యమైతే నగరములో తనకు బస దొరకవచ్చునని వెళ్ళుట నా కలలో చూచితిని. అయితే అతడు బహుదూరము వెళ్ళక మునిపే అతడు మిక్కిలి ఇరుకైన సందులో ప్రవేశించెను. అది ద్వారపాలకుని ఇంటికి పర్లాంగు దూరముగా ఉండెను. అందులో అతడు నడుచుచూ తన ముందర నిదానించి చూడగా ఆ త్రోవలో రెండు సింహములు అతనికి కనబడెను. అప్పుడు అతడు ఈ అపాయముల చేతనే కదా సందేహి పిరికి పారిపోయిరనుకొనెను. ఆ సింహములు కట్టబడెను, గాని వాటి గొలుసులు అతనికి కనపడలేదు. కాబట్టి అతడు భయపడి తన ముందర మరణమే కాని మరేమీ లేదనుకొని ఆ ఇద్దరి వెంబడి తాను వెళ్ళ తలంచుకొనిచుండగా ఆవరణ ద్వారమున నివసించిన జాగరూకుడను పేరుగల ద్వారపాలకుడు క్రైస్తవ క్రైస్తవుడు వెనకకు వెళ్ళవలని ఉన్నట్టు నిలిచి ఉండగా ఉండుట చూచి, ఓహో, నీ బలం ఇంత స్వల్పమా? ఈ సింహం ఈ సింహములకు జడియవద్దు, అవి కట్టబడి ఉన్నవి. విశ్వాసముండిన ఎడల వీటి వలన శోధింపబడుటకును, అది లేని ఎడల విశ్వాసహీనులుగా పోల్చబడుటకును అవి ఇక్కడ కట్టబడి ఉన్నవి. నీవు మార్గమధ్యమందు నడిచిన ఎడల నీకేమీ హాని రాదని పలికెను. అయినను నా దృష్ట్యా అతడు సింహముల భయము చేత వణుకుచు నడిచెను. కానీ అతడు ద్వారపాలకుని మాట లక్ష్యపెట్టి ఆయన సెలవు చొప్పున జాగ్రత్తగా నడిచెను. గనుక అవి బొబ్బరించుట వినెను. కానీ అవి అతనికి ఎంత మాత్రము హాని చేయలేదు. అప్పుడు అతడు చప్పట్లు కొట్టి ద్వారపాలకుడు ఉన్న ద్వారమునకు చేరి నిలిచి వరకు తిన్నగా నడిచి వెళ్ళెను. అప్పుడు క్రైస్తవుడు ద్వారపాలకుని చూచి, అయ్యా, ఇది ఎవని ఇల్లు? నేను ఈ రాత్రి ఇక్కడ బస చేయవచ్చునా అని అడిగాను. అందుకు ద్వారపాలకుడు అతని చూచి, ఇల్లు ఈ కొండ యజమాని చేత కట్టబడెను. ఆయన యాత్రికుల సహాయము కొరకు జాగ్రత్త కొరకు దీనిని కట్టెను. మరియు ద్వారపాలకుడు, నువ్వు ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళుచున్నావు అని అతని అడిగాను. క్రైస్తవుడు, నేను నాసరమను పట్టణం నుండి వచ్చి సీయోను కొండకు వెళ్ళుచున్నాను. సూర్యుడు అస్తమించున్నాడు కనుక సెలవైతే ఈ రాత్రి ఇక్కడ బస చేయవలనని కోరుచున్నాను నేను. ద్వారపాలకుడు, నీ పేరేమి?